హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మన వీడియో స్పెషల్ ఏంటంటే Summer special అండి. సమ్మర్ వచ్చిందంటే చాలు ఏదైనా చల్ల చల్లగా కడుపులోకి వెళ్తే బాగుంటుంది అనుకుంటూ ఉంటాం కదా. అలాగే పిల్లల విషయానికి వస్తే మాత్రం చల్లగా అంటే చాలు ఐస్ క్రీమ్ కావాలని మారం చేస్తూ ఉంటారు కదా. అలాంటి ఐస్ క్రీమ్ని మనం ఇంట్లో ఒక కొబ్బరికాయతో ఈజీగా తయారు చేసుకుంటే ఎలా ఉంటుందంటారు? చాలా బాగుంటుంది కదా. మరి నేనైతే ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా ఇలా ఐస్ క్రీమ్ని అయితే తయారు చేశాను. ఈరోజు ఎలా తయారు చేశాను అనేది ఈరోజు వీడియోలో మీతో అయితే షేర్ అయితే చేసుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ అయితే ఒకే ఒక కొబ్బరికాయనైతే తీసుకున్నానండి. ఈ కొబ్బరికాయని మొత్తం కూడా ఇలా కొట్టేసి, అంటే వాటి పైన ఉంటుంది కదా టెంక, వాటిని తీసేసి, అలాగే వాటి బ్యాక్ సైడ్ ఈ బ్లాక్గా ఉంటుంది కదా, ఆ బ్లాక్ తీసేస్తే అనమాట వైట్గా మిక్సీకి వేసుకోవడం వల్ల వైట్గా ఐస్ క్రీమ్ స్ట్రక్చర్లా వస్తుంది. అందుకు ఈ బ్లాక్ దాన్ని కూడా రిమూవ్ అయితే చేసేస్తున్నాం. మొత్తంగా రిమూవ్ చేసేసి వీటిని మిక్సీ జార్లో వేసుకోవడం కోసమని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాం. వీటి నుండి వచ్చిన కొబ్బరి వాటర్ను కూడా ఇందులోనే యూస్ చేస్తామన్నమాట. అందుకు సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. అసలు ఎంత సాఫ్ట్గా ఉండాలి అంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా చేసుకోవాలన్నమాట. అందుకోసమని అందు నుండి వచ్చిన కొబ్బరి వాటర్ని కూడా యాడ్ చేశాను. అలాగే అవి కొంచెం వాటరే కాబట్టి ఇంకొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాను. అయినా కూడా చూడండి ఇంకా కొంచెం రఫ్గానే ఉంది. ఈ రఫ్గా ఉండడం వల్ల ఐస్ క్రీమ్ తినేటప్పుడు కొంచెం ఈ కొబ్బరి అనేది మనకు తగులుతూ ఉంటుంది. అలా కాకుండా ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత సాఫ్ట్గా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇంత చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చేసింది. ఆ బ్లాక్ షెల్ని రిమూవ్ చేయడం వల్ల ఈ వైట్గా ఐస్ క్రీమ్ స్ట్రక్చర్లో బాగా కనిపిస్తుంది అనమాట. అందుకు అది రిమూవ్ చేసేసుకున్నాము. తర్వాత అయితే ఇలా మిక్సీ జార్లో చేసుకుని సైడ్కి పెట్టి పాలనైతే ఒక గ్లాస్ పాలను తీసుకున్నాను. ఆ పాలను కూడా మూడు నాలుగు పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగిస్తూ ఉండాలి. ఆ లోపైతే నేను ఓ మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ని అయితే తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ని తీసుకొని ఈ కార్న్ఫ్లోర్ని కూడా పాలు వేసి ఇలా ఉండలు లేకుండా చక్కగా, అసలు కార్న్ఫ్లోర్ అంటే కొంచెం ఉండకలు కడుతుంది కదా, అలా ఉండలు కట్టకుండా చల్లటి పాలతో ఇలా చూస్తున్నారు కదా, ఇలా పలుచగా కలుపుకొని ఉంచుకోవాలి. ఈ పాలైతే ఇలా పొంగుతూ ఉంటాయి కదా, కొంచెం ఎక్కువగా మరిగితే పాలు మంచి స్మెల్ వస్తాయి కదా, ఆ స్మెల్ వచ్చేటప్పుడు అనమాట మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ని వేస్తూ వెంటనే కలుపుతూ ఉండాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల వెంటనే చిక్కబడుతుంది, విత్ ఇన్ సెకండ్లో చిక్కబడిపోతుంది. అలా కాకుండా మనం కలుపుతూనే ఉండాలి, అడుగు పట్టకుండా. కొంచెం మరి కొంచెం పాలుని యాడ్ చేసుకుంటూ, మీకు ఎక్కువైనా ఎక్కువ థిక్నెస్ వచ్చేసింది అనుకుంటే కొంచెం ఇంకొంచెం పాలుని యాడ్ చేసుకుంటూ అలా కలుపుతూ ఉండగా షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు షుగర్ అయితే నేను తీసుకున్నాను. మీరు స్వీట్నెస్ ఎంత కావాలి అనుకుంటే అంత వేసుకోవచ్చు. నేను సరిపడా తీసుకొని ఇలా షుగర్ వేసాక కూడా కొంచెం పలచబడుతుందన్నమాట. షుగర్ మొత్తం కరిగేలాగా ఉంచాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. చూస్తున్నారు కదా స్ట్రక్చర్ ఎలా ఉందో, అలాగే ఉండాలి. అంత చిక్కగా ఉండకూడదు, అలా అని పలుచగా కూడా ఉండకూడదు. అలా అయిపోయాక వాటిని పూర్తిగా చల్లారి పెట్టేశాకైతే అదే మనం కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో వాటిని కూడా వేసేసాను. మీరు కావాలంటే చేత్తో కూడా కలుపుకోవచ్చు, కానీ మిక్సీ చేయడం వల్ల ఇంకా స్పీడ్గా సాఫ్ట్గా అవుతుంది కదా, అంటే మొత్తంగా బాగా కలుస్తుంది. నేనైతే ఇందులో కొంచెం యాలకుల పొడి అయితే మర్చిపోయాను. యాలకులు వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది, మీరు యాడ్ చేసుకోవచ్చు. అయిపోయింది. ఇంకా మీరు ఇంకా ఇంకా బాగా కావాలి అనుకుంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం ఫ్రై చేసి ఈ బ్యాటర్లో వేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న బ్యాటర్ని అయితే మనకు నచ్చిన షేప్లో, అంటే ఐస్ క్రీమ్స్ ఉంటాయి కదా, అవి తయారు చేసుకున్న బౌల్స్ మీ దగ్గర ఉంటే ఓకే, లేదంటే ఇలా బౌల్స్లో కానీ గ్లాసుల్లో కానీ వేసుకో, మొత్తం ఎన్ని వస్తే అన్ని అయితే వేసేసుకోవాలి. నాకైతే త్రీ బౌల్స్ త్రీ గ్లాసెస్ వచ్చాయన్నమాట. అయితే ఇలా డైరెక్ట్గా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా నేనైతే ఒక మనం పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ పేపర్ ప్లేట్ని కట్ చేసుకొని, అంటే పైనుండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు వాటర్ అయితే పడుతుంది కదా, అలా పడకుండా ఇలా పూర్తిగా కవర్ చేసుకొని ఒక చిన్న రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, రబ్బర్ బ్యాండ్స్తో ఇలా పేపర్ని అయితే పెట్టేసుకున్నాను. నార్మల్ పేపర్ అయితే మళ్ళీ మెల్ట్ అయిపోతుంది. మీ దగ్గర ఏదైనా కవర్ లాంటిది ఉన్నా కూడా ఇలా పెట్టుకోవచ్చు. అన్నిటినీ కూడా ఇలా కవర్ చేసేసుకున్నాం అనమాట రబ్బర్ బ్యాండ్లతో. ఇలా రబ్బర్ బ్యాండ్లతో పెట్టేసి గ్లాసుల్లోకి అయితే కొంచెం స్టిక్స్ ఉంటే బాగుంటుంది కదా అని నా దగ్గర స్టిక్స్ లేకపోతే వేరే స్టిక్స్ ఉంటాయి కదా, అవి బాగా వాష్ చేసి మొత్తాన్ని రిమూవ్ చేసి అయితే దాని పొట్టునంతా రిమూవ్ చేసి ఇలా సెట్ చేసుకున్నాను. వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎనిమిది నుండి తొమ్మిది పది గంటలైనా ఉండాలండి డీప్ ఫ్రిడ్జ్లో, లేదంటే మాత్రం అస్సలు అంటే సరిగ్గా గడ్డగట్టవన్నమాట. నాకైతే నైట్ పెట్టాను, మళ్ళీ నేను మార్నింగే ఓపెన్ చేశాను. ఇదైతే చూస్తున్నారు కదా ఎంత క్రీమీ స్ట్రక్చర్తో ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు మీకు ఇలా వెంటనే ఐస్ క్రీమ్లా రావాలి అనుకుంటే గ్లాస్ని అయితే ఇలా రఫ్ చేయాలి ఫస్ట్, లేదంటే డైరెక్ట్గా తీస్తే మాత్రం రాదు. బాగా రఫ్ చేయాలి, లేదంటే నార్మల్ వాటర్లో పది నుండి ఇరవై సెకండ్లు ఇలా డిప్ చేస్తూ తీస్తూ ఉన్నా కూడా మీకు ఈజీగా అయితే వచ్చేస్తుంది. అంతేనండి, ఎంత చక్కటి ఐస్ క్రీమ్ అయితే తయారైపోయింది. దానిపైన నేను కొంచెం కాజు బాదం ఫ్రై చేసి కొంచెం ఇలా గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. ఐస్ క్రీమ్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా తప్పకుండా నచ్చుతుంది, అంతే హెల్దీ కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thanks for watching.